అక్రమంగా తరలిస్తున్న ఆవులను కిష్టంపేట వై జంక్షన్ వద్ద నమ్మదగిన సమాచారం మేరకు చెన్నూరు పోలీసు వారు పట్టుకుని లింగంపల్లి గోశాలకు తరలించడం జరిగింది. మరియు తరలిస్తున్న వ్యక్తులను యానిమల్ క్రూయాలిటీ యాక్ట్ కింద కోర్టుకు పంపించడం జరిగిందని చెన్నూరు టౌన్ సిఐ గారు తెలియజేశారు.
ఈరోజు ఉదయం ఆ, నమ్మదగిన సమాచారం మేరకు మేము ఆ, కిష్టంపేట వై జంక్షన్లో ఉండగా ఒక బొలేరో బొలేరో వెహికల్లో ఆ, పశువులు వస్తున్నాయని సమాచారం రాగా ఆ వెహికల్ ఆపి చూడగా అందులో సుమారుగా ఒక ఇరవై ఇరవై కన్నా ఎక్కువ ఒకటే బొలేరోలో ట్రాలీలో కుక్కి ఉండడం జరిగింది. అందులో ఒక నాలుగు ఆవులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఆ, మందమర్రికి చెందినటువంటి డ్రైవర్ శ్రీనివాసు, తర్వాత ఓనర్ ఇజ్రాయిల్, వీళ్ళిద్దరు కూడా మహారాష్ట్రలో కొనుగోలు చేసి మందమర్రికి కబేళాలకు తరలిస్తున్నట్టు తెలిసింది మాకు. అది దాన్ని ఏ, దానికి సంబంధించి ఆపి వెహికల్ ఆ, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఆ పశువులను ఆ, గోశాలకు తరలించేసి కేసు నమోదు చేసి వీళ్ళను నిందితులను ఆ, కోర్టుకు పంపడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం ఏంటంటే, పశువులను నామ్స్, అనిమల్ యాక్ట్ నామ్స్ ప్రకారం మాత్రమే తరలించాలి. కానీ ఆ, దానికి కాదని వైలేట్ చేసి పంపిస్తే కనుక, ట్రాన్స్పోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ, కేసు నమోదు చేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా శిక్ష అవుతారు.
బండలు పట్టుకపో డోర్ కొద్దిగా ఇట్లా పెట్టి ఆ రోజు డీసీఎం పెట్టి దించినాం చూడు, అట్లా పెడదాం.
ఆ. ఇది జారగొట్టినట్టుగా.
ఆ, మెల్లగా జారుతుంది.
జారగొట్టుడే మరి.